Welcome to Rajaneethi. విజయవాడలో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ, ఈ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక సంవత్సరం క్రితం దీన్ని మార్చారు. పేరు మార్చి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చారు. వాస్తవానికి chandrababu naidu గారు తొలి టర్మ్లో సీఎంగా ఉండగా ఈ ఎన్టీఆర్ పేరు పెట్టారు హెల్త్ యూనివర్సిటీకి. సో అప్పటి నుంచి అదే పేరు కొనసాగుతూ ఉంటే ఏడాది క్రితం జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి పేరు పెట్టుకున్నారు, ఈ పేరు తీసేశారు. పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. టెక్నికల్గా కూడా ఇబ్బంది అవుతుంది, అందరికీ సర్టిఫికేట్స్ ఎన్టీఆర్ పేరుతో ఇచ్చున్నాము, గతంలో పర్మిషన్లు కానీ అన్ని రకాలుగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుతో ఉన్నాయి, ఇవి మార్చడం ఇబ్బంది అవుతుంది ప్రాక్టికల్ కానీ అభ్యంతరాలు వ్యక్తమైన వాటిని తోసిరాజని ఆయన అనుకున్నాడు, చేసేసాడు. ఎవరు ఎదురు కూడా చెప్పరు. కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించిన వాళ్ళు కానీ లేదంటే ఎవరు అంటే ఆ పార్టీలో ఒక డెసిషన్ జగన్మోహన్ రెడ్డి తీసుకుంటే దానికి ఎదురు చెప్పేది ఏమి ఉండదు. అప్పుడు అమరావతిని ఆపేసినప్పుడే చెప్పలేదు వీళ్ళు ఎమ్మెల్యేలు, ఇంకేం చెప్తారు. సో అది జరిగింది అప్పుడు. అయితే ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు ఇంకో పని కూడా చేశారు. అక్కడ పేరు మార్చడంతో పాటు ఇంకో విషయం ఏంటంటే ఎన్టీఆర్ విగ్రహం ఒకటి ఉంటే దాన్ని ఎక్కడో పక్కన పడేశారు, మూలన పడేశారు. అది మామూలు కాంస్య విగ్రహం, చిన్నది బస్ సైజు విగ్రహం, దానికి బూడిద రంగు పూసి సిమెంట్ రంగు పూసి పక్కన పడేశారు. పెద్దది ఒకటి వైఎస్ రాజశేఖర రెడ్డి చెయ్యెత్తి ఊపుతూ ఉండే విగ్రహాన్ని ఒకదాన్ని పెట్టేశారు. సో కబ్జా చేయటం అట్లా ఉంటుంది, అది ఫ్యాక్షనిస్ట్ కబ్జా చేయటం అంటారు చూడండి, ఆ టైప్లో చేసేసాడు. చేసిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని వెంటనే మార్చాలని చెప్పి డిమాండ్ వచ్చింది, మారుస్తుందని కూడా అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. సో దానికి తగ్గట్టే రిజల్ట్ వచ్చిన రోజే అక్కడికి వెళ్ళి వైఎస్ఆర్ పేరు తీసేశారు. డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని బోర్డు ఉంటే అది వైఎస్ఆర్ పేరు తీసేశారు. దానికే పెద్ద గొడవ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సాక్షి పత్రిక వీళ్ళంతా మా వైఎస్ఆర్ పేరు తీసేశారు, ఇప్పుడు చేశారు. గత 20 ఏళ్ళుగా ఉన్న పేరు తీసేస్తే వీళ్ళకి నొప్పి కలగలేదు, కానీ ఒక సంవత్సరం క్రితం మార్చిన పేరుని ఆ పేరులో వైఎస్ఆర్ అక్షరాలు తీసేశారని గగ్గోలు పెట్టారు. అది జరిగింది. ఇప్పుడు ఈ doctor YSR health university, university of health sciences పేరుతో ఎండిఎస్ అడ్మిషన్ల కోసం ఒక నోటిఫికేషన్ వేశారండి ఈ university registrar doctor Vemireddy Radhika Reddy గారు. ఏంటంటే notification for MDS admissions 24-25 competent authority quota, management quota, రెండు కోటాల్లో వేశారు. Doctor YSR university of health sciences పేరుతో యాడ్ వచ్చింది. దీని మీద తెలుగుదేశం పార్టీ అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తల్లో చర్చ జరుగుతూ ఉంది. అదేంటి వైఎస్ఆర్ పేరు పెట్టారు, ఎన్టీఆర్ పేరు పెట్టలేదా, ఇంకా ఎందుకు పెట్టలేదు అని. వాస్తవానికి ప్రభుత్వం దీని మీద ఇంకా నిర్ణయం తీసుకోవాలి.
YSR పేరు తీసేసి ఎన్టీఆర్ పేరు పెట్టాలనేది ప్రథమ ప్రాధాన్యంగా ఉంటుంది ఎవరికైనా, తెలుగుదేశం అభిమానులకు కానీ కార్యకర్తలకు కానీ. ఆ రోజు అన్యాయంగా బుల్డోజ్ చేస్తూ పేరు మార్చారు కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ పేరు తీసేసి ఎన్టీఆర్ పేరు పెట్టాలని కోరుకుంటారు. పేరు పెట్టాలి అంటే వెంటనే ఏదో నోటి మాటగా చెప్తే అవ్వదు, దానికి ఒక ఆర్డినెన్స్ జారీ చేయాలి, లేదా అసెంబ్లీలో బిల్లు పెట్టి బిల్లు పాస్ చేయించాలి. ఇప్పుడు ఈ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఈ పేరు మారుస్తూ తిరిగి ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ను రిటైన్ చేస్తూ ఆ పేరుని ప్రభుత్వం బిల్లు పెట్టాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. ఆ పని చేస్తారని ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆశిద్దాం.
Like, share and subscribe to Rajaneethi channel.